మరొక విషయాన్ని కూడా మనం చదువు చదువుదాం ప్రియులారా. ఇదే మత్తయి సువార్త, మత్తయి సువార్త నలభై ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం చదవండి.
నేను మీతో చెప్పుచున్నది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి పరలోకమందున్న మీ తండ్రికి
నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకముందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు
కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
చాలండి. ఇక్కడ తండ్రికి కుమారులై ఉండాలంటే ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలో ఇక్కడ మనము చూస్తున్నాము. ఏముండాలంటమ్మా? ఏం చేయాలి? శత్రువులను ప్రేమించాలంట. మీకు ఎవరికైనా శత్రువులు ఉన్నారా? మొట్టమొదటి ఏంటిది మనం నేర్చుకున్న తండ్రి ఇంట్లో ఉన్నవారు ఎలా ఉండాలి? తండ్రి అంటే భయము భక్తి కలిగి ఉండాలి ఒకటి. రెండోది చింత లేకుండా నా తండ్రి నాకున్నాడు, తండ్రి చూసుకున్నటువంటి యొక్క ధైర్యంతో నువ్వు ఉండాలి. మూడోది శత్రువును ప్రేమించాలంట. ప్రేమిస్తున్నామా? శత్రువు ఉన్నారా అసలు? లేరా? ఎవరు లేరా? ఉన్నారా? మరి ప్రేమ చూపిస్తున్నారా? రెండైతే కొంచెం పర్వాలేదు, మూడోది వచ్చేది ఇప్పుడు లక్షణం. తండ్రి కుమారులే ఉండాలంటే ఏం చేయాలంట? శత్రువులను ప్రేమించాలంట. ఏసై ప్రేమించాడా లేదా? ఏసై మనందరికి పెద్దన్న. అదే దేవుని ఇంట్లో పెద్ద ఆయన ఎవరో తెలుసా? పెద్ద అన్న ఎవరు? లీడరు ఏసయ్య. ఏసై ప్రేమించాడా లేదా? మరి ఏసై స్వభావం అంటే ఏంటిది? ఏసై రూపం అంటే ఏంటిదండి? ఏసై ఏం చేశాడు? శత్రువును ప్రేమించాడు. నువ్వు కూడా ఏం చేయాలండి? మరి కుమారుడు ఎవరు? దేవుని కుమారుడు నువ్వు. దేవుని ఇంట్లో ఉంటుంది. మేము ఏం చేయాలి? శత్రువును ప్రేమించాలి. మన దృష్టిలో దేవుని బిడ్డ దృష్టిలో శత్రువు అంటే ఒకడే ఒకడు, ఎవరు? సాతానుడు. అర్థమైందా? ఈ లోకల్ ఎవరు శత్రువులు కాదండి. అర్థమైందా? మనం తెలియక వాళ్ళు మన శత్రువులు అనుకుంటాం.
అర్థమైందా? కానీ ఎందుకు దేవుడు అలాంటి వారిని దేవుడు పెట్టాడంటే, అర్థమైందా? దేవుని స్వభావాన్ని వారికి నువ్వు చూపించడానికి. అర్థమైందా? దేవుని స్వభావాన్ని చూపించడానికి, అంతే కదమ్మా. చీకటి లేకపోతే వెలుగు గొప్పతనము తెలుస్తుందా? తెలియదు. మరి శత్రువు లేకపోతే దేవుని ప్రేమ నీలో ఉన్నట్లు ఎలా చూపించగలవు చెప్పండి? దేవుని ఎలా చూపిస్తావు నువ్వు? అందుకే దేవుడు ఏం చేస్తాడు మనకి? అసలు శత్రువు అనుకుంటే శత్రువు కాదు. నువ్వు శత్రువు కాదు ఎవరు అనుకుంటే శత్రువులే ఉండరండి. అర్థమవుతుందా? నా మాట అర్థమవుతుందా? నాకు ఎవరు శత్రువు కాదు. నా శత్రువు ఎవరు? ఏసై ఒక్కడే. క్షమించాలి, ఎవరు? సాతానుడు ఒక్కడే. అర్థమైందా? ఎవరు నాకెవరు శత్రువు? ఎవరు? సాతానుడు ఒక్కడే. అర్థమవుతుందా? ఏసై శత్రువు అనుకుంటారా? ఏం ఏసై ఈరోజు మాకంతా ఇట్లా చెప్తున్నాడు, ఏసై మీద కోపం వస్తుంది మనకి అప్పుడప్పుడు కదా. సరే, విషయానికి వద్దాం. అర్థమైందండి? ఈ లోకము నాకు ఎవరు శత్రువులు కాదు. నా శత్రువు ఎవరు? ఒక్కడే, సా ఎవరు? సాతానుడు అని దృష్టిలో అనుకున్నా అంటే నీ ముందు ఎవరున్నా వారిని ఏం చేస్తావు? ప్రేమించగలవు. నేను నువ్వెవరివి? దేవుని కుమారుడివి. నీలో దేవుని యొక్క ఆత్మ ఉంది, దేవుని యొక్క బీజం ఉంది, దేవుడు నీలో నివసిస్తున్నాడు. మరి లేదా ఒక చక్కటి మాట రాయి రాయబడిన చదువుతాను ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో వచనం చదవండి. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న యెడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావము కలవారు కాదు. ఇక్కడ ఏం రాయబడిందండి? దేవుని ఆత్మ మీలో నివసించినట్లయితే కదా, దేవుని ఆత్మ ద్వారానే మనం ఏమవుతాం? దేవుని కుమారులుగా ఏమయ్యాం? సాక్ష్యం ఏంటిది? రుజువు ఏంటిది? దేవుని కుమారులు, దేవుని ఆత్మల్లో. ఆ మరి దేవుని ఆత్మ నివసిస్తే ఏ స్వభావం ఉంటుందంట? ఆత్మ స్వభావమే ఉంటుందంట. అంటే ఆ ప్రేమ నీలో ఉంటుంది. మరొక చోట రాయబడి ఉంది ఏంటి తెలుసా ప్రియమైన బిల్లారా? చదవండి. దేవుని ఆత్మ ద్వారానంట దేవుని ప్రేమ, ఐదవ అధ్యాయము ఐదవ వచనం అనుకుంటా, చదవండి. రోమాన్
ఏలనగా ఈ నిరీక్షణ మనలను మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో ఏమిదంట?
దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి
దేవుని ఆత్మ ద్వారా అండి, దేవుని పరిశుద్ధాత్మ ఏం కుమ్మరింపబడింది? ఉందా మరి దేవుని ప్రేమ? దేవుని ఆత్మ ఉంటే దేవుని ప్రేమ ఉన్నట్లే. దేవుని ఆత్మ నీలో ఉన్నట్లయితే దేవుని దేవుని స్వభావం, ఆత్మ స్వభావము ఉన్నట్లే. అర్థమైందా? ఆత్మ స్వభావం ఏంటిది? ప్రేమ కదా. మొట్టమొదటి ఏముంది? ప్రేమనేనా? ప్రేమ ఉంటుందంట. కాబట్టి ప్రేమ ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు? ప్రేమిస్తావు. అర్థమైందా? మీరు ఇక్కడ నుంచి వెళ్ళే ముందు ఒకటే అనుకోవాలి ఈరోజు, ఏం తెలుసా? నాకు శత్రువులు ఎవరు లేరు, అందరు ఎవరు? అందరూ నా తోటి సహోదరి సహోదరులే, అందరూ దేవుని బిడ్డలే. కానీ వారు దేవుని ఎరగని స్థితిలో ఉన్నారు. దేవుని ఎరగలేదు కాబట్టి వారు ఏం చేస్తున్నారు? అలా ద్వేషం. ఇక్కడ వినండి అమ్మా, ఎక్కడ ఆపాం మనము? దేవుడు ఏం అర్థమైంది? దేవుని ఆత్మ మీలో ఉన్నట్లయితే ఏముంటుంది? దేవుని ప్రేమ ఉంటుంది, దేవుని యొక్క ఇంకేముంటుందంటే స్వభావము ఉంటున్నది. దాన్ని మనం ప్రత్యక్ష దేవుని ఆత్మ ప్రత్యక్ష పరుస్తాడు. కానీ మనం ఏం చేస్తామంటే మనలో ఉన్న పగ ద్వేషం పెట్టుకొని ఏం చేస్తాం? దాన్ని చేస్తుంటాం. అందుకని ఈ దినము బాగా అర్థం చేసుకోవాలి, నేనెవరిని? దేవుని కుమారుని కాబట్టి యేసయ్య ప్రేమించినది నేను కూడా అందరిని ఏం చేయాలి? ప్రేమిస్తాను అని ఒక తీర్మానం చేసుకోవాలి ఈరోజు. అర్థమైందా? అందుకొరకే కదా యేసు ప్రభు ఆ కల్వారిలో అంతా వేదన పడ్డాడు. ఎందుకు? మనం దేవుని బిడ్డలుగా ఉంటాను కదా. ఆయన మరణము ద్వారానే కదా మన తండ్రి సన్నిధానికి వచ్చి రాగలిగాము, అంతేనా కదా? ఎందుకు మరణించాడు? ఉట్టికి రాలే తండ్రి ఇంటికి. తన తొంత కుమారుని ఏం చేశాడు? ఆ కల్వారి శిలువలో ఏం చేశాడు? వేదన వేదన చేశాడు. అర్థమైందా? నువ్వు తండ్రికి ఎలా వచ్చావు? ఆ శరీరం అనేటువంటి తెర ద్వారా ఏం చేసావు? నువ్వు లోనికి వచ్చావు. తన శరీరాన్ని ఏం చేశాడంటే మనకి తెరగా చేసి దారి ఏర్పాటు చేశాడంట. అర్థమైంది? ఒకసారి ఊహించండి. ఆయన శరీరమును ఏం చేస్తాడు? తెరగా మనకి మార్చాడు. ఆ తెర మీదుగా మనం నడుచుకుంటూ వచ్చాం.
అంత వేదన మన ప్రభు, ఆ వేదన వలన, ఆ బాధల వలన, ఆయన పొందిన శ్రమ ద్వారా, ఆయన కాచిన రక్తము ద్వారానే మనం ఇద్దరం ఎక్కడున్నాం? దేవుని ఇంటిలో మనం ఉన్నాం ఆయన కుమారులుగా. ఉట్టికి రాలేదండి, ఉట్టికి రాలేదు. అందుకనే మనం ఆయన స్వభావాన్ని ఏం చేయాలి? మనం కనుపరచాలి. ఆ స్వభావం కలిగిన వారుగా ఉండాలి. అందుకే ఎవరు శత్రువుని ఏం చేయాలంటే నువ్వు ప్రేమించాలి. ఇది నీ శత్రువు ఎవరు లేరు. ఇక్కడ ఎవరైనా ఎదురు వచ్చారనుకో, ఏం చేయాలి? పలకరించు. పలకరించిన మాత్రం బాగున్నారంటే ఏమైనా ముత్యాలు పోతాయి, ఏమన్నా లాస్ అవుతుందా? ఏ నీ ఇంటికి ఏమైనా మంచిని ఇస్తే ఏమైనా పోతుందా? ఎందుకు వచ్చావు అన్నాం కాదు. ప్రియమైన పిల్లారా, బాగా అర్థం చేసుకో విషయం బాగా మనం ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. అలాంటి ప్రేమ ఏం కావాలి? నువ్వు కలిగి ఉండాలి. శత్రువును ప్రేమించమంటామంటే ప్రేమ అది. తర్వాత ఇంకా దాని గురించి ఇంకా రాయబడిన మాట కొన్ని ఉన్నాయి. సరే, ఇంకొక రెండు విషయాలు ధ్యానించి మనం ముగించుకుందాం. నిర్గమకాండం ఇరవై మూడు అధ్యాయం నాలుగు నుంచి ఐదు వరకు చదవండి. ఈ వాక్యంతో మనం ముగించుకుందాం. నిర్గమకాండము ఇరవై మూడు నాలుగు నుంచి ఐదు వరకు.
నీ శత్రువుని
ఎద్దైనను గాడిదనైనను తప్పిపోవచ్చుండగా అది నీకు కనబని ఎడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి దాన్ని అప్పగించవలెను.
గాడిదనైనను తప్పిపోవుచుండగా అది నీకు కనబడిన యెడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి దానికి అప్పగింపవలెను.
చాలండి. ఇక్కడ ఎలాంటి ప్రేమ చూపించాలంట? కేవలం శత్రువును వ్యక్తినే ప్రేమించడం కాదంట, అతని వస్తువు ఏదైనా కూడా తప్పిపోయినా నష్టపోతున్నా ఎవరైనా ఎత్తుకోపోతున్నా ఏం చేయాలి? నువ్వు నువ్వు కనబడితే ఏం చేస్తాం? బాగా అయింది పోనీ, నాకేమైంది, నా వస్తువా? నా వస్తువు ఆయన ఎత్తుకోపోయాడుగా, అందుకే ఆయన వస్తువు ఎత్తుకోపోతున్నాడు. పోనీ దేవుడు మంచిగా కదా. మనం చాలామందికి అదే కదా మన ప్రార్థనలో అదే కదా, ప్రభా నన్ను నష్టపరిచాడు కాబట్టి వాడికి కూడా ఏం కావాలి, నా కాలు ఇరగొట్టాడు కాబట్టి ఆయన కాలు కూడా ఇరగాలి, నా బండి దొంగతనం అయింది కాబట్టి ఆయన బండి కూడా. అది దేవుని ప్రేమ కాదండి. హల్లెలూయా. ఈ మాట ఇంకా పాత నిబంధన మాట, అది అర్థమవుతుందా? కొత్త నిబంధన కాదు. ఇక్కడ పాత నిబంధన కాలంలోని నీ శత్రువుడు ఏమన్నాడు? ప్రేమించమని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే మన దేవుడు పాత నిబంధనలు ఒకటే, కొత్త నిబంధనలు కూడా ఒకటేనండి. అర్థమవుతుందా? ఏం చేయాలంటే అతని వస్తువు ఏదో నష్టపోతున్నా, మీకు అర్థమైంది అనుకుంటా ఈ మాట బాగా.
ఎవరైనా ఎత్తుకోపోతున్నా ఏంటంటే నిత్యం కంట నీకు కనబడుతున్నంట తీసుకొని వచ్చి వారికి ఇవ్వాలని అప్పచెప్పాలంట. అది వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. పోనీ శత్రువు అక్కడ పడిపోయాడు, ఏం చేయాలి నువ్వు? పోతే నాకెందుకు కాదు, నువ్వు నిత్యం వెళ్ళి ఏం చేయాలి? అది కూడా ఉంది బైబిల్ ఇక్కడ ఇందులోనే. ఈ రకంగా ఏం చేయాలి నువ్వు? ఆయన్నే కాదు ఆయన వస్తువులను కూడా ఏం చేయాలి నువ్వు? ప్రేమించాలి. కొన్నిసార్లు వాళ్ళ పిల్లలు ఎవరైనా మన దగ్గరికి వచ్చారనుకో, ఆ కోపం అంతా ఏ పిల్లల మీద తీరుస్తాం, అనరాని మాట అనేస్తాం. వాళ్ళు వెళ్ళి మళ్ళీ అక్కడ చెప్తారు, మళ్ళీ వాళ్ళు వస్తారు గొడవకి. గొడవ ఎక్కువ అవుతుంది కానీ తక్కువ. కానీ ప్రేమ మరి ఏం చేయాలి మనము? ఇలాంటి ప్రేమించడం మనం నేర్చుకోవాలి. ప్రభు చిత్తం అయితే ఇదే విషయం రేపు పొద్దున కూడా కొంచెం నేర్చుకుందాం. కాబట్టి దేవుని సంఘములో, దేవుని ఇంటిలో ఉన్నటువంటి మనము ఏం చేయాలి? మొట్టమొదట దేవుడు అంటే భయము భక్తి, తండ్రి అంటే భయము భక్తి కలిగి ఉండాలి. రెండో చింత లేని వారుగా ఉండాలి. మూడోది ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఇలాంటి యొక్క స్వభావముతో బల్ల దగ్గరికి రావాలి. బల్ల కార్యక్రమం అంటే ఏంటి అర్థము? దే తండ్రితో కలిసి మనం ఏం చేయబోతున్నాం? ఇదంతా శుభ్రం చేసుకుంది, రాత్రి చేతులు కాళ్ళని శుభ్రం చేసుకున్నాం. ఇవన్నీ మనలో ఉన్నటువంటి ఒక మలినము. అర్థమవుతుందా? చింత కలిగి ఉండడం ఒక మలినమే, ఇంకా భయభక్తులు లేకపోవడం ఒక మలినమే. ఇవన్నీ ఏం చేయాలి? శుభ్రం చేసుకొని మనం పరిశీలన చేసుకొని ఏం చేద్దాం? బల్ల దగ్గరికి వద్దాము. కాబట్టి ఈ విషయం అర్థం చేసుకొని ప్రార్థిద్దాం. దేవుడి వాక్యంను దీవించును గాక. అందరం మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈ రాత్రికాల సమయంలో మనతో మాట్లాడిన రీతిగా ఎక్కడో దరిద్రులుగా ఉన్న మనము మనల్ని, దేవుడు లేక జీవిస్తున్న మనల్ని ప్రేమించి ధనవంతులుగా ఆయన ఇంటి ఆయనతో పాటు ఆయన వారసులుగా మనందరినీ చేశాడు. క్రీస్తుతో పాటు వారసులుగా చేశాడు. అలాంటి మనము ఏ రీతిగా జీవిస్తున్నాం? తండ్రి ఇంటిలో ఉన్న కుమారుడైన యేసు క్రీస్తు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎలాంటి విషయ చింత పర్లేదు చింత పర్లేదు. అలా Praise God. హల్లెలూయా. తండ్రి చిత్తాన్ని మాత్రమే చేశాడు. హల్లెలూయా. Praise God. ఆయన అందరినీ ప్రేమించాడు. తను హింసించిన వారిని, తను సిలువ వేసిన వారిని సైతం ప్రేమించాడు. హల్లెలూయా. Praise God. అలాగే ఆయన ద్వారా తండ్రి ఇంటికి వచ్చిన మనము కూడా అట్టి స్వభావం కలిగిన వారికి ఉండాలన్నదే దేవుని ఉద్దేశము. అందుకే తండ్రి ఇంట్లో మనము ఉన్నటువంటి మనల్ని కూడా తండ్రి అంటే భయము భక్తి కలవారముగా, తండ్రి ఇష్ట ప్రకారం జీవించేవారముగా, తండ్రి చిత్తాన్ని చేయవారముగా, ఎలాంటి చింత లేని వారముగా, శత్రువులు ప్రేమించే వారముగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశము. మరి అట్టి స్వభావం మనకున్నదా? లేకపోతే ఈ దినం నుంచి కూడా అవును ప్రభా, ఎక్కడో దరిద్రుడై ఉన్న నన్ను, నీకు దూరముగా ఉన్న నన్ను నీ కుమారుని యేసుక్రీస్తు ద్వారా, నీ ఆత్మ ద్వారా మా అందరినీ నీ సన్నిధికి తీసుకొచ్చావు, నీ ఇంటికి తీసుకొచ్చావు. హల్లెలూయా. ఇదిలో మా నీ ఇంట్లో ఉన్నామయ్యా. ఇటు గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు. నీ కుమారులుగా మమ్మల్ని జన్మింపచేశావు ప్రభా. నీ కలిగిన సమస్యలు వారసులుగా మమ్మల్ని చేశావు ప్రభా. దీన్ని బట్టి నీకు ఎంతగానో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. Hallelujah. Thank you, thank you Lord. Hallelujah. అయితే ప్రభా, మేము నిజంగా నీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కలిగిన స్వభావము మేము కలిగి లేమయ్యా. మేము నీ చిత్తంలో చేయలేని వారం ఉన్నాం. మా సొంత ఇష్టాన్ని అనుసరించి జీవిస్తున్న వారము ఉన్నాం. నీ స్వభావం లేని వారుగా ఉన్నాం, ప్రేమ లేని వారుగా ఉన్నాం, నిత్యము చింతపడుతూ జీవిస్తున్నాం. దయచేసి మమ్మల్ని క్షమించండి. ఈ దినము నీ కుమారులకు ఉండవలసినటువంటి, నీ కుమారులకు ఉండవలసినటువంటి, నీ ఇంట్లో ఉన్న వారికి ఉండవలసిన లక్షణాల గురించి మాకు తెలియపరచవుతాయి. ఆ రీతిగా జీవిస్తూ నీ పరిశుద్ధ బల దగ్గర రావటానికి కృప చూపించు. ఇందు నిమిత్తమే కదా ప్రభా నీ కుమారుడైనటువంటి నీ కుమారుని, నీ అద్వితీయ కుమారుని మా నిమిత్తం మా కల్వారి శిలువకు అప్పగించావు ప్రభా. Hallelujah. Praise God, praise God, praise the Lord. Hallelujah, hallelujah. నీకు స్తుతులు ప్రభా, నీకు స్తోత్రం ప్రభా అని ప్రభు దగ్గర మనం మన పరిశుద్ధం చేసుకుని పరిశుద్ధ పరచుకండి.
దేవుని సన్నిధిలో యోగ్యులుగాను ఉండటానికి కొరకు పరిశుద్ధ బలికి సమీపిద్దాం. Hallelujah. Praise God, praise God, praise God, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ఎవరికి వారు పరిచయం చేసుకుందాం. Praise God, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ ప్రజలను ప్రేమించి ఎల్ప్రేమైనటువంటి మాకు దేవా నీ బిడలకు, నీ సంఘానికి పరిచయం చేసే యోగ్యతను కృపనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. విత్తబడిన వాక్యము ద్వారా మిమ్మల్ని కూడా ప్రభు నీ కుమారులుగాను అయ్యా నీ చిత్తానికి లోబడి నీ స్వభావం కలిగిన వారుగా, నీ ప్రేమ కలిగిన వారుగా, నేను విశ్వాసం కలిగిన వారుగా నిన్ను మహింపరచడానికి మీలో మీ బిడ్డల్లో ఒక్కొక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని, దీవించమని, నడిపించాలని ప్రార్థిస్తున్నాను. వీళ్ళు ప్రతి ఒక్కరిని కోసం సమర్పిస్తున్నాను. మనలో అనేక లోపాలు తెలియపరచవయ్యా, అన్నిటి మనం పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నీ పరిశుద్ధ బల ప్రవే సమీపించడానికి నీ కృప అనుగ్రహించాలని, నన్ను గొప్ప చేసుకోవాలని, ప్రతి ప్రతి ఒక్కరిని దీవించి పంపించాలని, వెళ్తున్న బిడ్డలను కృపా సమర్పించమని, ఈ రాకడ ఆలస్యం రేపు ఇక్కడ మీద కలుసుకొని నేను ఆరాధించే కృపాభాగ్యం దయచేయమని, నీ సన్నిధి ఉంచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము కూడొచ్చిన మనందరికీ, లోకంలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా యేసు క్రీస్తు నామమున వందనాలు. Praise Lord, praise.